సాధారణంగా శృంగార కోరికలు ఎక్కువగా మగవారికే అని చాలా మంది అనుకుంటారు. కానీ అంతే శాతంలో ఆడవారికి కూడా ఉంటాయట. కాకపోతే మగవాళ్ళు బయటపడతారు, అమ్మాయిలు చెప్పుకోరు, అంతే తేడా. కానీ కోరికలు మాత్రం ఇద్దరికి సమానమని ఇటీవల జరిగిన ఒక సర్వేలో తేలింది. ఇక మగవాళ్ళకు మూడొస్తే నిస్సగ్గా ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి తన కోరిక తీర్చమని అడిగేస్తారు. అదే మహిళలు మాత్రం ఎంత మూడొచ్చినా తమలో తామే దాన్ని అదుపు చేసుకుంటారు. కానీ మరి కొందరు మాత్రం తమకు ఎక్కువగా ఎక్కువ మూడొస్తే ఏం చేస్తారో తెలుసా? బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకొని పిల్లని గట్టిగా హత్తుకుంటూ దాన్నే మగాడిగా ఊహించుకుంటారట. ఇక అద్దం ముందు నిలబడి నగ్నంగా తన శరీరాన్ని చూసుకుంటూ ఆనందిస్తారట. మరి కొందరేమో పార్న్ సినిమాలు చూస్తూ వాళ్ళే తనతో సెక్స్ చేస్తున్నట్లు ఊహించుకొని ఆనందపడతారట. కళ్ళు మూసుకొని తనకిష్టమైన వారిని తలుచుకుంటూ ఎంజాయ్ చేస్తారట. ఇంకొందరు అమ్మాయిలైతే తమ కోరికలను తీర్చుకోవడానికి కొన్ని కూరగాయలను సైతం ఉపయోగిస్తున్నారని చెప్తున్నారు. ఇలా చేయడం వల్ల వారికి ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదని చెప్తున్నారు నిపుణులు. ఇక ప్రస్తుతం మార్కెట్లో దొరుకుతున్న కొన్ని వైబ్రేట్ మిషన్స్ను సెక్స్ కోసం ఉపయోగిస్తున్నారట. వాటిని తమకు అనుగుణంగా మలుచుకొని ఎంజాయ్ చేస్తున్నారట. అలాగే ఆడవాళ్ళ చూపుడు వేలు లేదా మధ్య వేలుతో నచ్చిన విధంగా టచ్ చేసుకుంటూ ఆ ఫీల్ను అనుభవిస్తున్నారట. మరీ ఎక్కువగా మూడొస్తే గట్టిగా అరగడం, పరిగెత్తడం, దూకడం వంటి పనులు చేస్తారట అమ్మాయిలు.